మడివి గురుత్వ సమందా సింగ్.
సార్.
మడివి గురుత్వ సమందా సింగ్.
షిట్.
ఏమా
సార్.
గురుత్వ
ఉన్నా సార్.
బాగున్నావు. ఏంటి నీ అంతా నీ వెనకంత విచిత్రమైన ఇది ఉంది మాకు, ఎక్కడ నీ ఇదేంటి, నీ వివరాలు చెప్పు.
ఇంట్లోనే ఉన్నా సార్. మొత్తం మా కల్చర్ గురించి సార్.
మీ కల్చర్ గురించి. వెరీ గుడ్, వెరీ. ఎక్కడది?
ఇంట్లోనే సార్.
భద్రాచలం దండకారణ్యం.
హాల్ రూమ్లో.
ఏమ్మా
సార్.
దండకారణ్యానికి సంబంధించిన సంస్కృతి అమ్మాయి ప్రతిబింబింపజేస్తుంది. ఒక్కసారి అందరూ చూడండి అమ్మాయిని క్లోజప్ చేసి చేసుకోమ్మా.
అందరికీ జంజోర్, అందరికీ నమస్కారం. నా పేరు మడి గురుత్వ సమందా సింగ్. నేను 8వ తరగతి యజ్ఞేజ మోడల్ స్కూల్, భద్రాచలం, తెలంగాణలో చదువుతున్నాను. మా ప్రిన్సిపల్ గారి పేరు సిహెచ్ ఉషారాణి గారు. మా నాన్నగారి పేరు మడివి రాజా మార్కండేయ, గవర్నమెంట్ ఎంప్లాయ్. కానీ అందరికీ మడివి నెహ్రూగానే పరిచయం, ఎందుకంటే ఆదివాసీ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మా అమ్మ శ్రీలక్ష్మి, మా చెల్లి మడివి సూక్ష్మ సరందర్ సింగ్. మేమందరం ఆదివాసీ కోయ కుటుంబం. మా మాతృభాష కోయ. నా హాబీస్ స్టోరీస్ రాయడం, డాన్స్ వేయడం, పాటలు పాడడం. ఇప్పుడు నేను చెప్పబోయే చిన్ని చిట్టి కథ పేరు పేన్ పండుం, అంటే ఇలవేల్పుల పండగ. కొన్ని ప్రాంతాల్లో పితృదేవతలని కూడా అంటారు. ఇంకా మన కథలోకి వెళ్తే, దట్టమైన అడవిలో సీలేరు నది ఒడ్డున ఉన్న గూండ్రు గ్రామంలో సింగా సుబ్బి తమ కూతుర్లు అందా సుకుమాలతో నివసిస్తూ ఉంటారు. ఒకరోజు వాళ్ళ ఊరిలో జరిగే పేన్ పండుగకి కుటుంబం అంతా కలిసి కాలినడకన బయలుదేరారు. అడవి వాసనల నుంచి వినిపించే డోలు చప్పుళ్ళు విని పిల్లలు ఇద్దరు ఆనందంగా ముందుకు పరిగెత్తారు. అక్కడ అంగరంగ వైభవంగా జరుగుతున్న పేన్ పండుగలో డోలు చప్పుళ్ళు, ఆదివాసి రేల ఆటపాటలు చూసి ఆశ్చర్యపోయిన అంద వాళ్ళ నాన్నను ఇలా అడిగింది, నాన్న, పేన్ పండుగ అంటే ఏమిటి? మనం ఎందుకు జరుపుకుంటాం? దానికి సింగా ప్రేమగా ఇలా చెప్పాడు, పేన్ అంటే మన పూర్వీకులు. ఈ నేలని, ఈ అడవిని తల్లిగా భావించి తరతరాల నుంచి కాపాడిన వాళ్ళే మన పూర్వీకులు అని చెప్పారు. దానికి సుకుమ వాళ్ళ నాన్నను ఇలా అడుగుతుంది, నాన్న, పూర్వీకులు అంటే ఎవరు? దానికి వాళ్ళ నాన్న ఇలా చెప్తాడు, ఈ నేలపై మొట్టమొదటి మనిషి అడుగుజాడల నుండి మొదలైనవే మన తరాలు. మన జీవనాన్ని, మన ప్రకృతిని కాపాడడానికి ప్రాణత్యాగం చేసిన వీరులే మన పూర్వీకులు అని చెప్తారు. దానికి అంద మరలా వాళ్ళ నాన్నను ఇలా అడుగుతుంది, నాన్న, వీరులంటే ఎవరు? దానికి సింగ గర్వంగా ఇలా చెప్తాడు, కాకతీయులను ఎదిరించిన సమ్మక్క సారలమ్మ, మొఘల్ సామ్రాజ్యాన్ని తరిమి కొట్టిన రాణి దుర్గావతి, నిజాం ప్రభుత్వాన్ని అడ్డుకొని పోరాడిన కొమరం భీం, బ్రిటిష్ పాలనను ఎదిరించిన బిర్సా ముండా. అలా ఆనాటి నుంచి ఈనాటికి అడవి కోసం, మన మనుగడ కోసం పోరాటం చేసిన మడివి హిడ్మా వంటి యోధులు. ఇలా అడవి సంస్కృతి జీవనం కోసం పోరాటాన్ని సాగిస్తున్న నిజమైన దేశభక్తి యోధులు అని వివరించారు. దాని తర్వాత సింగా తన ఇద్దరు బిడ్డల చేతులు పట్టుకొని ఇలా చెప్పాడు. మన సంపద మన బంగారం కాదు తల్లి, మన అడవే మన బంగారం. మన సంస్కృతిని కాపాడితే మనము బ్రతుకుతాం, మన సంస్కృతిని కోల్పోతే మనల్ని మనమే కోల్పోతాం అని చెప్పారు. దాని తర్వాత మళ్ళీ డోలు మోగింది. ఆదివాసి రేల ఆటపాటలలో అందా సుకుమ ఆనందంగా గంతులు వేశారు. ఆ రాత్రి వాళ్ళకి ఎంతో పెద్ద అడవి రహస్యం తెలిసింది. అది అడవిని కాపాడడం అంటే మన భవిష్యత్తుని కాపాడడం, మన పూర్వీకులను గుర్తుపెట్టుకోవడం అంటే మన మూలాలను గుర్తుపెట్టుకోవడం. ఇది నేను చెప్పిన మీకు చిన్న చిట్టి కథ, పేనుపండు అడవి రహస్యం. దీనికి నన్ను ప్రోత్సహించిన కరెస్పాండెంట్ శ్రీనివాస్ సార్ గారికి, హెడ్ మాస్టర్, అలాగే తెలుగు ఉపాధ్యాయుడు శివకుమార్ గారికి, అలాగే నా ఉపాధ్యాయుడు సాయి వికాస్ వర్మ గారికి, యజ్ఞజ మోడల్ స్కూల్ యాజమాన్యానికి, అలాగే తానా అసోసియేషన్ వాళ్ళకి నా కృతజ్ఞతలు. జంజోర్, జై ఆదివాసి, జై జోహార్. Thank you sir.
చాలా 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 బాగుంది. సునంద గారు బాగా చూస్తున్నారు నీ మాటలు, నీ కథ అంతా కూడా సునంద గారు చాలా ముచ్చటగా చూస్తున్నారు. ఎందుకంటే అటవీ ప్రాంతంలో కొండల నుంచి పుట్టల నుంచి నీ ఒక్క ఆదివాసీ జాతికి సంబంధించిన ఆ స్వచ్ఛమైన గొంతుతో, ఆ స్వచ్ఛమైన గుండె లోతుల నుంచి ఆ నువ్వు పలికిన భావాలు ఈ విశ్వ వేదిక మీద మారుమ్రోగుతున్నాయి.
Sir,
బాల సాహిత్య భేరీ అంటే ఇదే. So మనదైన సంస్కృతి, మనదైన భాష, మనదైన నాగరికతని మనం ప్రపంచానికి చాటాలి అనే దాన్ని నీ నుంచి నేర్చుకోవచ్చు అందరూ.
thank you sir. Thank you sir.
కాబట్టి నిజంగా చాలా అద్భుతం. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇలాగే మాట్లాడు, ఇలాగే వెళ్ళు.
అలాగే సార్.
నీ సంస్కృతి యొక్క, నీ భాషని, నీ సంస్కృతిని నువ్వు గుండెల్లో నింపుకొని నువ్వు ప్రయాణం చెయ్యి.
సార్
నిన్ను ప్రోత్సహిస్తున్న మీ నాన్నగారు ఉన్నారా? నెహ్రూ గారు,
ఉన్నారు సార్.
నాన్నగారు ఒకసారి కనపడమను, సునంద గారు చూస్తారు. చాలా చాలా సంతోషం. మీకు భవిష్యత్తులో ఇదే ఆహార్యంతో ఇదే నెహ్రూ గారు చాలా చాలా సంతోషం, అద్భుతం.
జై ఆదివాసీ జోంజోర్ అందరికీ.
మీరు మీ అమ్మాయిని ప్రోత్సహిస్తున్న,
తానా అసోసియేషన్ కి సార్, తానా అసోసియేషన్ కి ప్రోత్సహిస్తున్నందుకు పెద్దలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు.
తీరుకి మీకు తప్పకుండా ఇదే ఆహార్యంతో మేము కోరుకునేది అమ్మాయి ఇక్కడ నెమలిపించి ఇవన్నీ పెట్టుకొని తానాకి రావాలని మేము కోరుకుంటున్నాం అమెరికా.
Thank you. Thank you.
అలాగే సార్.
ఇదే మా కోరిక.
తప్పకుండా మీ ప్రోత్సాహం ఉంటే మీ ప్రోత్సాహం ఇలాగే కంటిన్యూ అవ్వాలని, అలాగే విశ్వవేదికల్లో కూడా ఆదివాసీ సంస్కృతిని ప్రతిబింబించడానికి మేము అహర్నిశలు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
సునంద గారు. తప్పకుండా తప్పకుండా. తర్వాత.